Hi friends, welcome to my channel. Cham, Prem ఇంకా నిషా, గుణ వీళ్ళు నలుగురు కూడా వ్యాలంటైన్స్ డే పార్టీకి అయితే వెళ్తారు. ఇక అక్కడ యాంకర్ అయితే చెప్తూ ఉంటుంది, ఇక్కడ ఉంది చూసారు, ఇది వ్యాలంటైన్స్ డే ట్రీ. ఈ ట్రీ మామూలు ట్రీ కాదు. మీరు ఈ రోజున మీ మనసులో ఉన్నది రాసి ఈ ట్రీకి గనక కడితే ఆ విష్ ఖచ్చితంగా నెరవేరుతుంది అని అయితే ఆ యాంకర్ చెప్తుంది. ఇక అలా చెప్పగానే ఎవరికి వారు ఒక పేపర్ పెన్ను తీసుకుని చీటీలలో ఏదేదో రాస్తూ ఉంటారు. ఇక చామ్ అయితే రాస్తూ ఉంటుంది, ప్రేమ్ బాబు మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎలా అయితే అనుకుంటున్నారో మీకు నా మీద ప్రేమ ఉంది అని, మిమ్మల్ని నేను చాలా ఇష్టపడుతున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ప్రేమను మీకు తెలియజేయలేకపోతున్నాను. ఎప్పటికైనా మనిద్దరం కలిసి జీవించాలని కోరుకుంటున్నాను అని చామ్ అయితే రాస్తూ ఉంటుంది. మరో పక్కన ప్రేమ అయితే రాస్తూ ఉంటాడు. చామంతి, నువ్వు నన్ను ప్రేమించట్లేదు అని నువ్వు చెప్పిన నిజం అబద్ధం కావాలి అని నేను కోరుకుంటున్నాను అని ఒక చీటీ మీద రాస్తాడు. ఇక చామ్ రాసిన చీటీని హోల్డ్ చేసి ఇక ట్రీకి కడదామని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మధ్యలో నిషా, గుణ ఇద్దరు కూడా వచ్చి చామ్ చేతిలో ఉన్న పేపర్ని అయితే తీసేసుకుని, నువ్వు ఏం రాసావో నేను చూస్తాను ఉండు అని ఆ పేపర్ని ఓపెన్ చేయబోతూ ఉంటారు. మరి చామ్ రాసింది నిషా తెలుసుకుంటే మరి నిషా, గుణ ఎలా రియాక్ట్ అవ్వనున్నారు, అసలు ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.